మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా Kondamallepalli SI Mutyala Rammurthy మరోసారి మానవత్వాన్ని చాటుకున్నారు. శుక్రవారం ఉదయం ఓ కేసు విషయమై చిన్నడిచర్లపల్లి గ్రామానికి వెళుతుండగా హార్టికల్చర్ కార్యాలయం వద్ద రోడ్డు మీద వృద్ధుడు పడి ఉన్న విషయాన్ని గమనించారు. వెంటనే తన వాహనాన్ని ఆపి సదరు వృద్ధుడిని తన వాహనంలో తీసుకెళ్లి దగ్గరుండి ప్రథమ చికిత్సను చేయించారు. అనంతరం వృద్ధుడి వివరాలను తెలుసుకుని పెండ్లిపాకల గ్రామానికి చెందిన ఆచారిగా 65 గుర్తించి వృద్ధుడికి కుటుంబ సభ్యులు ఎవరూ లేరనే తెలుసుకుని అతడికి ఆహార పదార్థాలు, పండ్లు ఇప్పించి పోలీస్ వాహనంలో పెండ్లిపాకల గ్రామంలోని బంధువుల ఇంటికి చేర్చారు. గతంలో హైదరాబాదు నాగార్జున సాగర్ ప్రధాన రహదారిపై తరచూ జరిగే రోడ్డు ప్రమాదాలపై ప్రత్యేక దృష్టి పెట్టి ప్రమాద బారినపడ్డ బాధితులను పోలీసు వాహనంలో దేవరకొండ ప్రభుత్వాసుపత్రికి సరైన సమయంలో చేర్చి ప్రాణాలు నిలబెట్టారు. ఇటీవల మండల పరిధిలోని ఆంగోతు తండాకు చెందిన ఓ మహిళ ఉరేసుకున్న సందర్భంగా పోలీసు వాహనంలో సదరు మహిళను సరైన సమయంలో దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ఆమె ప్రాణాలను సైతం కాపాడి జిల్లా ఎస్పీ అభినందనలు కూడా అందుకున్నారు. అంతేకాకుండా ఇంకా చిన్నాచితక సహాయ సహకారాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ కొండంత మనసున్న Kondamallepalli ఎస్ఐగా మండల ప్రజల ప్రశంసలు అందుకుంటున్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో నేరస్తుల పట్ల కఠినంగా వ్యవహరించే పోలీసుల్లో మనుషులకు మంచి చేసే మనసున్న పోలీసులు ఉంటారని SI Mutyala Rammurthy లాంటి వారిని చూస్తే అర్థమవుతుందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.